ఇప్పటికే దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు మొత్తం పదకొండు రోజుల పాటు నవరాత్రులు జరగబోతున్నాయి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగిస్తే అమ్మ ఆశీర్వాదం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో తప్పక వెలిగించాల్సిన అత్యంత శక్తివంతమైన దీపాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ దేవీ నవరాత్రుల్లో ఇంట్లో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అత్యంత శుభప్రదమని పండితులు చెబుతున్నారు. నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవారు అమ్మవారికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. అలాగే నెయ్యి దీపాన్ని వెలిగించేవారు అమ్మవారికి కుడివైపున దీపారాధన చెయ్యాలి. ఇలా చేయడం వల్ల అమ్మ ఆశీర్వాదం కలుగుతుందని నమ్మకం. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఈ దసరా నవరాత్రుల్లో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి పిండి దీపాలు వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నవరాత్రుల్లో పిండి దీపాలు వెలిగించకపోతే ఒక మంచి అవకాశాన్ని మీరు వదులుకున్నట్టే. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసి దీపారాధన చెయ్యండి. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దీపారాధన చేసేవారు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. పూజా గదిలో రెండు దీపాలు వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరిన సకల కోరికలు నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా ఈ దసరా నవరాత్రుల్లో తమలపాకు పైన దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతి అలాగే పార్వతి కొలువై ఉంటారట. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టండి. అలాగే రావి ఆకుపైన దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపాన్ని వెలిగిస్తాం. అయితే విశేషంగా ఈ నవరాత్రుల్లో వెండి కుందుల్లో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వెండి కుందుల్లో దీపారాధన చేయలేని వారు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరు ఏ దీపాలు వెలిగించినా సరే దీపం కుందులు నల్లగా ఉండకుండా జాగ్రత్త పడండి. అలాగే స్టీల్ దీపాలు అస్సలు ఉపయోగించకూడదు. నల్లగా ఉన్న కుందుల్లో దీపారాధన చేస్తే మీ పూజకు పుణ్య ఫలితం లభించదు. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు మీ పూజా గదిలో అఖండ దీపం వెలుగుతూ ఉండాలి. పూజా గదిలో అఖండ దీపాన్ని వెలిగిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని నమ్మకం. అయితే ఈ అఖండ దీపాన్ని వెలిగించలేని వారు ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా దీపారాధన చేసి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ కుటుంబంలోని వారికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా తులసి కోటలో దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సంవత్సరమంతా డబ్బుకు లోటు లేకుండా మీ కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే భక్తులు ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి శుభాలు చేకూరతాయి. అలాగే ఇంటి గడపలకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. ఈ దసరా నవరాత్రుల్లో రావి చెట్టు కింద దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దేవతా వృక్షమైన రావి చెట్టులో త్రిమూర్తులతో పాటుగా సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే అత్యంత శక్తివంతమైన దీపాలలో కామాక్షి దీపం ఒకటి. ఈ దసరా నవరాత్రుల్లో కామాక్షి దీపాన్ని కొనుగోలు చేసి ప్రతిరోజు మీ పూజా గదిలో వెలిగించండి. దీనివల్ల దుర్గమ్మ సంతోషించి కనక వర్షంతో నింపుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపాలలో రాహుకాల దీపం ఒకటి. రాహుకాల దీపాలు అంటే రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. ఈ దసరా నవరాత్రుల్లో ఒక్కసారైనా రాహుకాల దీపాలను వెలిగించి చూడండి. సాయంత్రం సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి నువ్వుల నూనెతో నిమ్మ దీపాలు వెలిగించండి.
తొమ్మిది దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా రాహుకాల దీపాలు వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. దీనివల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవాలి. అదేవిధంగా ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చెయ్యాలి. దుర్గాదేవిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను పాటించాలి. ఇలా అమ్మవారిని పూజించే భక్తులు ఈ నవరాత్రుల్లో మాంసాహారానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. ఈ నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు ఏ నూనెతో దీపారాధన చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ తీరిపోతాయి. మానసిక ప్రశాంతతను కోరుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ మనసులో ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. భవిష్యత్తులో ఎదురయ్యే ఆటంకాల నుంచి వెంటనే విముక్తిని పొందాలి అంటే ఆముదంతో అమ్మవారికి దీపారాధన చేయండి. అలాగే వేప నూనెతో అమ్మవారికి దీపారాధన చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఆవ నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యల నుంచి త్వరగా విముక్తి పొందుతారు. దీపపు వెలుగులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజు పూజా గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఐశ్వర్య దీపము అంటే ఒక పెద్ద మట్టి ప్రమిదలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు పైన ఒక చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చెయ్యాలి. ఈ ఐశ్వర్య దీపానికి పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరణ చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేస్తే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. అలాగే ఈ నవరాత్రుల్లో వెండి వస్తువులు కొనుగోలు చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం లేదా బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే చాలా మంచిది. మన శాస్త్రాల ప్రకారం ఈ దసరా నవరాత్రుల్లో ఆగ్నేయ దిశలో దీపారాధన చేస్తే చాలా శుభప్రదమని పండితులు సూచిస్తున్నారు. ఈ దసరా నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవిని కూడా సూచిస్తారు. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో మీ వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే అమ్మ ఆశీర్వాదంతో మీ ఇంటికి ఆహార కొరత లేకుండా మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల పదకొండు రోజుల పాటు వంటగదిని శుభ్రంగా ఉంచండి. ఈ దసరా నవరాత్రుల్లో ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.